ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోసం అత్యాధునిక ఫీచర్లతో కొత్త హెలికాప్టర్ అందుబాటులోకి వచ్చింది. అందులోనే జిల్లాల పర్యటనలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు, చేయబోతున్నారు. దాదాపు వారం రోజుల క్రితమేమో అది వచ్చిందట. జిల్లాల పర్యటనలన్నిటికీ దానినే వినియోగిస్తారు. ఇంతకుముందు వాస్తవానికి బెల్ తయారీ చాపర్ వాడేవాళ్ళట ముఖ్యమంత్రి గారి కోసం, చంద్రబాబు గారి కోసం. అది పాతదైపోయింది అని చెప్పి ఇప్పుడు Airbus H one sixty model helicopter అట ఇది. అత్యాధునిక ఫీచర్స్ ఉన్నాయట. పాత చాపర్ అయితే ఎక్కువ దూరం ప్రయాణం చేయడానికి పనికొచ్చేది కాదట. అందుకని ఎప్పుడైనా ముఖ్యమంత్రి గారు వేరే జిల్లాల పర్యటనకు వెళ్ళినప్పుడు తన ఇల్లు ఉండవల్లి నివాసం దగ్గర నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గరికి, అక్కడి నుంచి కూడా రెండు హెలికాప్టర్లు మారే, ఒక చాపర్ ఒక హెలికాప్టర్ మారే పరిస్థితి ఉంటూ వస్తుండే. బట్ అక్కడ ఎక్కడైనా దిగిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ రోడ్డు మార్గానే ఏదైనా కార్యక్రమం జరిగే వేదిక వరకు వెళ్తూ ఉండే. అందుకని దానికోసం అంత టైం వేస్ట్ అయిపోతుండేనట. ఇప్పుడు ఈ విమానం ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర నుంచి నేరుగా ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా అక్కడికి వెళ్ళిపోతుందట. ఇప్పుడు ఈ విమానంలో పైలట్లు కాకుండా మిగిలింగా అంటే ఎక్స్ట్రా ఆరు మంది ప్రయాణించవచ్చట. రక్షణ పరంగా చాలా అత్యాధునిక సదుపాయాలు ఉన్నాయట. ముఖ్యమంత్రి గారి భద్రతను దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త హెలికాప్టర్ అనేది తీసుకొని వచ్చారట. అత్యాధునిక ఫీచర్లు ఉన్నాయట. ఎక్కువ మంది కూర్చోవచ్చు, దూరం ప్రయాణించవచ్చు. పాత హెలికాప్టర్ బెల్ది పాతదైపోయిందట. ఇదే Airbus H one sixty model అట. బహుశా ఇది కూడా బెల్దే కావచ్చేమో. ఈ హెలికాప్టర్కు మారారు. సో యాక్చువల్గా ఇంతకుముందే రెండు హెలికాప్టర్లు ఏమో కొనాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. బహుశా ఇప్పుడు ఒకటి వచ్చింది, ఇంకొకటి ఏమన్నా అందివేనా తెలియదు. లేకపోతే ఇప్పుడు ఈ హెలికాప్టర్ ముఖ్యమంత్రి గారి కోసమేనా, మధ్యలో ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు ఎక్కువ వీళ్ళు ముగ్గురే కదా ప్రత్యేకంగా వాడుతూ ఉన్నది స్పెషల్ ఫ్లైట్స్ అనేటివి. మరి ఈ కొత్త విమానాన్ని ఇప్పుడు వచ్చిండేది ముఖ్యమంత్రి గారితో పాటు వాళ్ళు కూడా వాడతారా, లేకపోతే వాళ్ళకి సపరేట్గా ఇంకా వేరే ఏమైనా కనుక తెస్తారా, ఇప్పుడు ఉన్నవే వాళ్ళ కోసం వాడతారా తెలియదు. కానీ ముఖ్యమంత్రి గారి కోసమే ఇది కొత్తది వచ్చింది.